గుడ్డోడెవడో తెలుసా? కళ్ళు లేనివాడు కాదు, ఓన్ ఒపీనియన్ లేనివాడు. సో అర్థమైంది అనుకుంటా, ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్ కరెక్ట్ ఇడ్లీ వడ సాంబారే. That's all for night. This is Vibha signing off. Thank you, thank you. Hey darling, నువ్వేంటి ఇక్కడ? కమ్. ఈ పాటికి ఫ్లైట్ ఎక్కేసి ఉంటావు అనుకున్నాను, ఏంటి ఇలా వచ్చా?
నీకు తెలీదా?
ఏంటి
వచ్చిన సంబంధాలు అన్నీ వద్దనుకుని నీకోసం నీ ఇంటికి వచ్చి అడిగాను. నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు, నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్గా ఉన్నాను అంటున్నారు. నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్.
కొత్తగా అనుకోవడానికి ఏముంది డార్లింగ్? నిన్నిప్పుడు కాదు, నువ్వు ఇండియా రాకముందే నిన్ను రిజెక్ట్ చేశా.
యుఎస్లో జాబ్ చేస్తున్నాడు, మంచి ఫ్యామిలీ, అన్నీ ఉన్నాయి. ఇరవై రోజులు లీవ్ దొరికిందంట, పెళ్లి కోసమే వస్తున్నాడు. నువ్వు ఓకే అను, వెంటనే పెళ్లి. ఏమంటావు?
వీడు మాత్రం వద్దు. ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్లి కూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్లి గురించి ఏం తెలీదు, చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలీదు, అసలు నీ గురించి కూడా నీకేమీ తెలీదని.
నాకు తెలీదా? నాకు తెలియదంటావా? నాకు పెళ్లికి ముందు యుఎస్లో జాబ్ సంపాదించాను, ఇల్లు కొనుక్కున్నాను, లైఫ్ లాంగ్ నా పక్కనుండిపోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్నీ సంపాదించాను. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్లికి రెడీ అయ్యాను.
పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు, కాపురానికి కూడా కావాలి.
కాపురానికి ఎలిజిబిలిటీయా? అసలు ఎక్కడైనా విన్నావా? ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడా అనే చూస్తారు ఎవడైనా.
నాకు జీవితాంతం పక్కనుండేవాడు అక్కర్లేదు, దగ్గరుండేవాడు కావాలి.
పక్కన దగ్గర తేడా ఏంటి?
<laughs> చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు.
ఏయ్, నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం. నేను అంతే.
షబ్బా,
<laughs> నేను షబ్బా.
నేను సర్దుకుపోను, సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు. నువ్వు కూడా నన్ను అడిగావు కదా what you expect from your married life అని. కావాలంటే ఇప్పుడు చెప్తా.
ఆ తెలుసు, ఇడ్లీ వడా సాంబార్ నన్ను ముంచుకొని తినే
No, I expect great romance in my married life.
మొత్తం. ఓయ్ Coffee ఇటు.
Thanks.
నాకు ఒకటి అర్థమైంది, నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి. నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు, ఉంచుకోవడానికి పనికొస్తాయి. ఇప్పుడు చెప్తున్నాను విను. I'm expecting a good wife.
A nice family, kids, అన్నిటికీ మించి లవ్. ఇంతే, ఎవడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు. నాకున్న ఎలిజిబిలిటీస్తోనే ఇవన్నీ దొరుకుతాయి. నాకు పెళ్లి జరుగుద్ది, నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం పిచ్చిదానిలా తిరుగుతూనే ఉంటావు. ఇది నా opinion, my own opinion. Bye. అనవసరంగా కన్ఫ్యూజ్ అయ్యాను.
డార్లింగ్, బాగా ఎమోషనల్ అయినట్టున్నావు. ఆన్ అ లైట్ నోట్ ఒక క్వశ్చన్ అడగనా? నీకు సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ ఇష్టమా?
నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం. I'm a morning person. అర్థమైందా నీకు?
నాకైతే సన్సెట్ ఇష్టం అబ్బా. ఎందుకో తెలుసా?
ఛీ! ఒక మంచి కాపురం ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను. ఇవేవి ఒక మంచి కాపురాన్ని ఇవ్వవంటే ఇంకేం కావాలి? నాకు అర్థం కావట్లేదు. శంకర్,
షోల్డర్ శంకర్ రా, చెప్పు.
ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాను. ఏదైనా పార్టీ చూస్తావా ప్లీజ్?
ఏం కష్టం వచ్చిందిరా? అయ్యో అదే రే హర్ష, ఏడ్చిరా, తనివి తీరే ఏడ్చి.
అమ్మేద్దాం అనుకుంటున్నాను అంతే, ప్లీజ్. ఏ ఏ అమ్మేయడానికి పార్టీ చూడమన్నాను కదా.
చవరుకా, నాకు తెలియదారా నీకేం కావాలో? ఇంత చిన్నదానికి ఇల్లు అమ్మేసుకుంటారా? ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను చేస్తారా? పద లోపలికి నేర్చుకుందాం.
ఏంటి, దేనికి, ఏంటి?
పదరా పదరా లోపలికి నేర్చుకుందాం.
అరే
స్మైల్ నాన్న, వైట్ స్మైల్
అరే
నాన్న, బీ పాజిటివ్ నాన్న.
ఏం
నా మాట విను. ఎంటీ స్టమక్తో ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న. నీకేం తినాలనిపిస్తుంది చెప్పు, నేను పెడతాను.
ఏదో ఒకటి నీ ఇష్టం.
లేదు నాన్న, ఏదో అనుకునుంటావు మైండ్లో, చెప్పు ఏం కావాలో.
సరే, చికెన్ బిర్యానీ చేయి తింటా.
బిర్యానీ వద్దు నాన్న, నైట్ టైం నిద్ర రాదు. మ్యాగీ చేస్తాను, టూ మినిట్స్.
Sudha, Harsha, Harsha, you need hug రా, you need a warm hug రా. Come రా, I'm topless, you'll feel better. Come రా. ఓ హర్ష, వచ్చేటప్పుడు మర్చిపోయాను రా. అయ్యో,
ఆ శంకర్ చెప్పు.
మీరు మనుషులారా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక సంక రాసుకుని హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ అంటూ తిరిగారు. వాడు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఈ suffering is personal, let him suffer అని వదిలేస్తారా? అరే వాడు అయ్యో అని అరుస్తున్నారా? వాడి కష్టం ఏంటో తెలుసుకోవాలి, ఓదార్చాలి, ఆ కష్టానికి సొల్యూషన్ ఇవ్వాలన్న బేసిక్ సెన్స్ లేదా మీకు? చచ్చే, ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిడితే తప్ప పంచాయతీకి రారా మీరు?
నువ్వు ఆగు. రే హర్ష, ఇదంతా కాదు, నీ గోల్ ఏంటి ఇప్పుడు? నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసిందనా?
ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు, నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
అంత మాట అనుకురా.
పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు, కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి. అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా.
రే ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావద్దు.
నానా
పెళ్ళంటే ఏంటి? ఎలిజిబిలిటీ. నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా? ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. You are the most eligible bachelor. Next year ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను, హ్యాపీగా ఉండు.
Super sir.
Marriage అంటే what is marriage? Very simple రా. వాళ్ళకు అవసరం ఉన్నది మనం ఇచ్చామా, మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా, that's about it. అంతెందుకు, నీ చుట్టూ మేము ఇంతమంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం, మమ్మల్ని నమ్ము, కన్ఫ్యూజ్ కాకు.
అరే గణేష్ గారు, సారీ గణేష్ సార్, వాడికి అర్థమైంది లేదు కానీ నాకు అర్థమైంది. అరే పంచాయతీ అయిపోయిందిరా. ఆ మిగిలిన మందు తాగేసి అక్కడ ఉన్న మ్యాగీ తినేసి disperse out of my sight.
వీడేంట్రా నవ్వపోతే నలిపేస్తున్నాడు.
ఆడంతే బావా.
హలో, మీ తమ్ముడికే బానే ఉన్నాడు.
ఇంతకు మా తమ్ముడు ఎలా ఉన్నాడు? సరే సరే, బాయ్.
అయినా వాడు హలో హలో సత్య అదిరా, మొగుడు ఎలా ఉన్నాడని మాత్రం అస్సలు అడగదు. నీకు మళ్ళీ పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అయినా నీకు పెళ్ళికంత అర్జెంట్ ఏంట్రా? లైఫ్ ఎంజాయ్ చేయకుండా.
సరే, గాడ్ ఫాదర్ ఇంట్లో ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అంట, నువ్వు రా.
ఈ పెళ్లి పార్టీలేంటో, ఈ యానివర్సరీలేంటో, అయినా అక్కడేం ఎంజాయ్ చేస్తాంరా. సర్లే నువ్వు వెళ్ళి రెడీ వెళ్ళు.